బుల్లితెర హిస్టరీలో బిగ్ బాస్ది ప్రత్యేక స్థానం. భాషతో సంబంధం లేకుండా ప్రతి చోట ఈ షో విజయకేతనం ఎగరవేసింది. సీజన్లకు సీజన్లు ఈ షోను నడిపిస్తూనే ఉన్నారు. ఆడియన్స్ చూస్తూనే ఉన్నారు. ఇక బిగ్ బాస్ 8 తెలుగు ఇటీవల ముగిసిన సంగతి తెలిసిందే. నిఖిల్ మలియక్కల్ ఈ సీజన్ విజేతగా నిలిచాడు. అయితే తాజాగా Bigg Boss 8 Tamil, Bigg Boss 18 Hindi సీజన్లు కూడా ముగిశాయి. మరి ఇందులో ఎవరు విజేతలుగా నిలిచారో చూస్తే ఈ ఏడాది సెంటిమెంట్ రిపీట్ అయిందనే చెప్పవచ్చు. జనవరి 19వ తేదీ ఆదివారం నాడు ఈ రెండు భాషల్లో గ్రాండ్ ఫినాలే జరిగింది. తమిళ్ బిగ్ బాస్ విజేతగా యూట్యూబర్ ముత్తుకుమార్ నిలిచాడు. ఇతనికి 41 లక్షల ప్రైజ్ మనీ వచ్చింది. ఇక రన్నరప్గా సౌందర్య నిలిచింది. మూడో స్థానంలో విజయ్ విశాల్ వచ్చాడు. ఈ సీజన్కు విజయ్ సేతుపతి హోస్ట్గా వ్యవహరించిన సంగతి తెలిసిందే. మరోవైపు హిందీ బిగ్ బాస్ షోలో నటుడు కరణ్వీర్ మెహ్రా ట్రోఫీ గెలిచాడు. గ్రాండ్ ఫినాలే స్టేజ్పై హోస్ట్ సల్మాన్ ఖాన్ కరణ్ని విజేతగా ప్రకటించారు. ఇతనికి 50 లక్షల ప్రైజ్ మనీ వచ్చింది. వివియన్ డీసేన్ ఫస్ట్ రన్నరప్గా, యూట్యూబర్ రజత్ దలాల్ థర్డ్ ప్లేస్లో నిలిచాడు. అయితే ఈ రెండు షోల్లో గెలిచిన విన్నర్లతో పాటు తెలుగు బిగ్ బాస్ 8 విన్నర్ అయిన నిఖిల్ మలియక్కల్ ముగ్గురులో ఒక కామన్ విషయం ఉందంటూ నెటిజన్లు చర్చించుకుంటున్నారు. ఈ ముగ్గురు గ్రాండ్ ఫినాలేలో బ్లాక్ కలర్ అవుట్ఫిట్ ధరించారు. బ్లాక్ కాకుండా వేరే కలర్ ధరించిన ముగ్గురు రన్నర్స్ అయ్యారు. అయితే ఇంతకుముందు పలు సీజన్లలో కూడా బ్లాక్ కలర్ షూట్ వేసుకున్న కంటెస్టెంట్స్ విన్నర్స్ అయ్యారు. దీంతో బ్లాక్ కలర్ విన్నర్కి సెంటిమెంట్ అయిపోయిందంటూ ఫన్నీ కామెంట్లు పెడుతున్నారు ఆడియన్స్. ఇక తెలుగు బిగ్ బాస్ తర్వాత సీజన్పై చాలానే రూమర్స్ వినిపిస్తున్నాయి. ఈ ఏడాది మార్చి నుంచి ఓటీటీ సీజన్ వస్తుందంటూ టాక్. కానీ దీనికి అవకాశం ఉన్నట్లు కనిపించడం లేదు. ఎందుకంటే మార్చి నుంచి సీజన్ మొదలు కావాలంటే ఇప్పటికే దానికి తగ్గ ప్రిపరేషన్ జరిగి ఉండాలి. కనుక ఇది దాదాపు అసాధ్యమే. ఇక రెగ్యులర్ సీజన్ అయితే ఈ ఏడాది సెప్టెంబర్ నుంచి మళ్ళీ షురూ కానుంది. మరి ఈసారి ఎవరిని కంటెస్టెంట్స్గా తీసుకువస్తారో చూడాలి. ఈసారి సీరియల్ స్టార్లను తగ్గించి ఎవరైనా సినిమా వాళ్ళని పట్టుకొస్తే బాగుంటుందని ఆడియన్స్ కోరిక.